నమస్తే, నేను మీ పాలుని. ఈరోజు మనం వెజ్ పలావ్ ఎలా తయారు చేసుకోవాలి అనేది ముందు నేర్చుకుందాం. అయితే స్పైసీగా బయట వర్షం పడుతుంది. ఈ స్పైసీగా చక్కగా బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలి, ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది మనం నేర్చుకుందాం. దీనికి కావాల్సినవి ఆనియన్స్, టమోటో, క్యారెట్స్, అలాగే మిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మసాలా పొడి, సరిపడన్న బిర్యానీ సరుకులు, పలావ్ సరుకులు. ముందుగా గ్యాస్ మీద పెనం పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని కావాల్సినవి పలావ్ సరుకులు అందులో వేసుకుని బాగా వేగేలాగా తిప్పుకోవాలి. తర్వాత మనం కోసి పక్కన పెట్టిన ఆనియన్స్, అలాగే క్యారెట్, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా అందులో వేసేసుకోవాలి. అలాగే టమోటాస్ కూడా అందులో వేసుకోవాలి. క్యారెట్, ఆనియన్, టమోటాస్ ఇవన్నీ కూడా అందులో వేసి బాగా తిప్పుకోవాలి వేగేలాగా. బాగా వేగనివ్వాలి. ఆ వేగే వరకు కూడా తిప్పుతూ ఉండాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు సరిపడినంతగా అందులో వేసుకోవాలి. కేజీన్నర రైస్కి 4 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి 4 స్పూన్లు వేసుకోవాలి. ఎందుకంటే బిర్యానీ కొద్ది రోస్ట్గా ఉండడం కోసం 3 స్పూన్లు వేసుకుంటే చాలు, లేదా 4 వేసుకోవచ్చు. మసాలా పొడి బాగా కలుపుకోవాలి. అలాగే కరివేపాకు బాగా వేసి దాన్ని మిక్స్ చేయాలి. అలాగే కొత్తిమీర బాగా కడుక్కుని వేసుకోవాలి. చూసారు కదా, ఇందులో కొత్తిమీర, కరివేపాకు, అలాగే క్యారెట్, ఆనియన్స్, మిర్చి, అలాగే మసాలా పొడి, అలాగే పలావ్ సరుకులు ఇవన్నీ కూడా మిక్స్ అయిపోయి ఉన్నాయి. ఇవన్నీ బాగా చక్కగా వేగే వరకు కూడా తిప్పుకొని చక్కగా ఉడికే వరకు తిప్పుకోవాలి. అలాగే కావలసిన వాటరు, ఈ గ్లాస్ కనిపిస్తుంది కదండి, గ్లాసు, ఈ గ్లాస్తో మనం 8 గ్లాసులు వేసుకోవాలి. 8 గ్లాసులు ఇందులో వేసేసుకోవాలి. బాగా వేగిన తర్వాత ఇందులో 8 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. 3 కేజీల బియ్యానికి ఇంచుమించు 12 గ్లాసులు వరకు వాటర్ వేసాం. అంటే సరిపడగా వాటరు 12 గ్లాసులు వేసాం. సరిపడంత ఉప్పు అందులో మిక్స్ చేసుకోవాలి. బాగా తిప్పాలి కరిగే వరకు. అప్పుడు మిక్స్ చేసిన వాటర్ తోటి శుభ్రంగా గ్యాస్లో బాగా ఉడికేదాకా ఇంకా బియ్యం వేయలేదండి ఇందులో. బియ్యం వేసే వరకు కూడా మరిగేదాకా దాన్ని బాగా గ్యాస్ మీద ఉంచాలి. బయట చూడొచ్చు, వాన పడుతుంది. ఈ చినుకులు, వెదర్ చాలా కూల్గా ఉంది. బయట వర్షం పడుతుంది. మనం ఉల్లిపాయలు, అలాగే క్యారెట్, పచ్చిమిరకాయలు ఇవన్నీ వేసి మిక్స్ చేసి మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన ఈ యొక్క వాటర్ బాగా మరుగుతుంది. ఈ మరిగిన దాంట్లోని బియ్యం బాగా 3 దవ్వల బియ్యం ఇందులో వేయటం జరిగింది. అంటే ఇవాళ చుట్టాలు బంధువులు వస్తున్నారు కాబట్టి ప్రిపరేషన్ చేయటం జరుగుతుంది స్పైసీగా. ఈ 3 దవ్వల బియ్యం కూడా ఇందులో వేసేసాను. వేసి బాగా ఉడికే వరకు ఉంచుకోవాలి. మీకు మరొకసారి చెప్తున్నాను, 3 దవ్వల బియ్యానికి 15 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. అలాగే కావాల్సిన ఉల్లిపాయలు, టమాటోస్, కొత్తిమీర, కరివేపాకు, మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పలావ్ సరుకులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బియ్యం వేసేసి బాగా మరిగిన తర్వాత బియ్యం వేసేసి మూత పెట్టుకోవాలి. అలాగే పనిలో పనిగా మనం చికెన్ కూర కూడా, చికెన్ కూర కావాల్సినవి ఉల్లిపాయలు, టమోటాస్, పచ్చిమిరపకాయలు, అలాగే చికెన్ 1 కేజీ చికెన్కి చూడండి చికెన్ వేసే ఇప్పుడు వేసే. ఆనియన్స్ అన్నీ కూడా ఒక బౌల్స్లో వేసి ఆయిల్ వేసి బాగా, ఇది చికెన్ కర్రీ అండి, వేగేలాగా చక్కగా తిప్పుకుంటూ ఉండాలి రోస్ట్గా. అలాగే వెంటనే ఉప్పు కూడా వేసేసుకోవాలి.
ఉప్పు వేసుకుని తిప్పుకోవాలి. అలాగే మనకి చికెన్ కూరలోకి టమాటా, అలాగే బాగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి పక్కన పెట్టుకోవాలి. మనం ఇప్పుడు ఉల్లిపాయ వేగుతుంది. ఉల్లిపాయ చూసారు బాగా మగ్గనవ్వాలి. బాగా మగ్గితే టేస్ట్ బాగుంటుంది అనమాట. చూడండి చక్కగా మగ్గుతుంది. ఇందాక బిర్యానీలో మన బిర్యానీ పలావ్కి రైస్ వేసి ఉంచాం కదా, అవి చూడండి ఉడుకుతుంది. ఒక పక్క చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ అవుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసుకోవాలండి. ఉల్లిపాయ మగ్గిన తర్వాత వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా తిప్పుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా తిప్పుకోవాలి అలాగా. ఇది చికెన్ కర్రీకి అండి. బాగా మగ్గనవ్వాలి. ఉల్లిపాయ బాగా వేగింది కాబట్టి మనం కడిగి పెట్టుకున్న చికెన్, ఈ చికెను మనం బాగా వేగిన ఉల్లిపాయలో వేసేయాలండి. ఇలా చికెన్ వేసేసుకుని మొత్తం తిప్పుకోవాలి. చికెన్ వేసుకుని మొత్తం కూడా తిప్పుకోవాలి. చికెన్ వేసి తిప్పుకున్న తర్వాత ఒక గరిటెడు పసుపు వేయాలండి. పసుపు ఒక గరిటెడు పసుపు వేసుకోవాలి. అప్పుడు బాగా తిప్పుకోవాలి. ఇలా పసుపు వేసుకుని తిప్పుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. బాగా మగ్గనవ్వాలి. చూసారు కదా, బాగా చికెన్ అది మగ్గి ఉడికింది, ఉడుకుతుంది. ఈ ఉడుకుతూ ఉండగానే ఈ టమోటా వేసేయాలి. టమోటా వేసేయాలి.
తీసేస్తున్నానే.
చూసారు కదా, ఆల్రెడీ మనం పక్కన పెట్టుకున్న బిర్యానీ తయారైపోయింది. అందులోకి పైన స్పైసీగా కొత్తిమీర, అలాగే కరివేపాకు కొద్దిగా వేసుకుంటే చాలా స్మెల్, చక్కగా మంచి స్మెల్ వస్తుంది. అబ్బా గుమగుమలాడుతుంది. చూసారా, చాలా స్పైసీగా కనిపిస్తుంది కదా. బిర్యానీ తయారైపోయింది. మనం చికెన్లోకి వెళ్దాం. ఆల్రెడీ చికెను ఆల్రెడీ మనం ముక్కలు అవి మగ్గబెట్టుకుని ఆల్రెడీ తయారు చేసి చికెన్ అవి వేసేసి ఉంచాము. చూసారు కదా చికెన్, ఇది చికెన్ చూసారు కదా, ఆల్రెడీ తయారైపోతుంది అది కూడా. ఓకే, బిర్యానీ అయిపోయింది కాబట్టి బిర్యానీ కట్టేసుకుందాం, పక్కన పెట్టేసుకుందాం. చూడండి చికెను మగ్గిపోయింది. ఇందులో సరిపడినంత కారం మనం వేసుకుందాం.
సరిపడినంత కారం అందులో వేసుకోవాలి. కారం వేస్తున్నాము, ఓ 4 స్పూన్లు కారం వేసుకున్నాం. అంటే ఎవరు టేస్ట్ తగ్గట్టు వాళ్ళు బాగా కారం తినే వాళ్ళు అయితే ఓ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నేను 4 స్పూన్లు వేసాను. వేసి చక్కగా తిప్పుకోవాలి చుట్టూ కూడా. ఓకే, కారం వేసిన తర్వాత శుభ్రంగా తిప్పుకోవాలి. రెడ్గా మీకు కనిపిస్తుంది కదా, కారం వేసిన తర్వాత కూర మొత్తం కలర్ మారిపోయింది. అది మగ్గే వరకు కూడా ఉంచుకోవాలి కొంచెంసేపు కారం వేసిన తర్వాత. కూర చూసారు కదా, మగ్గుతుంది, బాగా ఉడుకుతుంది, స్పైసీగా ఉడుకుతుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. కొంచెంసేపు ఉడకనిద్దాం. ఇప్పుడు చికెన్ మగ్గింది కదండి, మగ్గిన తర్వాత అందులో వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్ వేసుకోవాలి, ఆ నీళ్ళు సరిపడ నీళ్ళు వేసుకోవాలి. ఇది చికెను బాగా ఉడకాలంటే నీళ్ళు వేసి బాగా మంటలో పెట్టి ఉడకబెట్టాలి. చూడండి ఉడికింది కదా. దాంట్లో మసాలా పొడి వేసుకోవాలి, మసాలా పొడి వేసుకోవాలి. అలాగే చికెన్ మసాలా వేసుకోవాలి, కావాల్సినంత చికెన్ మసాలా వేసుకోవాలి. వేసుకుని బాగా తిప్పుకొని అలాగే పక్కన కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా అందులో వేసేయాలి. కొత్తిమీర కూడా వేసేయాలి. చూడండి, అది బాగా వేసిన తర్వాత మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకోవాలి. ఉప్పు చాలకపోతే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉల్లిపాయలు వేగినప్పుడు ఉప్పు వేసేసాము. కొద్దిగా ఉప్పు వేసుకుని శుభ్రంగా ఆ చుట్టూ తిప్పుకోవాలి నీట్గా. ఇంకా ఇలా ఉడికిన తర్వాత, బాగా ఉడికిన తర్వాత దింపేసుకోవాలి. బాగా ఉడకనివ్వాలి. చూడండి బాగా ఉడికింది. ఇంకా మనం గ్యాస్ ఆపేసుకుని దింపేసుకోవాలి. చూసారా, బిర్యానీ తయారైపోయింది మనకి. మనకి వాటిలోకి ఆనియన్స్, అలాగే లెమన్, ఇదిగో తయారైపోయిన చికెన్, అలాగే బిర్యానీ. చక్కగా ఈ ఐటమ్స్ అన్నీ కూడా తయారు చేయడం జరిగింది. బయట వర్షం అలా పడుతుంది. స్పైసీ బిర్యానీ మనకు తయారైపోయింది. చక్కగా స్పైసీ బిర్యానీ మనం తిందాం. చక్కగా స్పైసీ బిర్యానీ తిందాం. ముక్క కూడా చాలా బాగా ఉడికింది.
చాలా టేస్టీగా ఉంది. వావ్, చాలా బాగుంది. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇలాంటి వీడియోస్తో మీ ముందుకి మరి వీడియోలు తీసుకొస్తానని తెలియజేస్తున్నాను. Thank you.